ఎడ్యుకేషను, హెల్త్ రిఫార్మ్స్ జరుగుతుంది. ఇది విధానం కాదు, ఇది మా పార్టీ మా మా గవర్నమెంట్ పాలసీ కాదు, ఒక రిఫార్మ్స్, రెవల్యూషనరీ రిఫార్మ్స్ జరుగుతున్నాయి ఇవాళ. ఇది ఇవాళ జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని రేపు ఇరవై సంవత్సరాల తర్వాత ఈ దేశంలో నేను మాట్లాడుతున్న not talking about our state జిల్లా, దాంతోపాటు మధ్యలో మరి ఆర్డీఓ సబ్ డివిజన్లో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ వరకు అప్గ్రేడేషన్ వరకు నో వేకెన్సీ అనే ఒక ఒక స్లోగన్ తీసుకుంది. ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో, దేశంలో కూడా ఎక్కడ జరగని విధంగా ఎక్కడ వేకెన్సీ లేకుండా ఓ పక్క వచ్చి కంప్లీట్ చేసి చేస్తుంది. గత ఐదు సంవత్సరాలకి రాష్ట్రంలో బడ్జెట్ ఏడు వేల కోట్లు సంవత్సరానికి. ఈ ఈ ఇప్పుడు ఈ ఈ మా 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 ప్రభుత్వంలో, జగన్మోహన్ ప్రభుత్వంలో ఎడ్యుకే ఎంత మీద పెడుతున్న బడ్జెట్ పదమూడు వేల ఆరు వందల కోట్లు, డబుల్ పదమూడు వేల ఆరు వందల కోట్లు. దీనికి మనం మీ అందరికీ రిలేటెడ్ సబ్జెక్ట్ ఏంటంటే ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ మీద గత ఐదు సంవత్సరాల్లో లాస్ట్ ప్రభుత్వంలో ఎక్స్పెండిచర్ ఐదు వేల మూడు వందలు ఐదు వేల ఆరు వందల కోట్లు. ఈ ఈ ఐదు సంవత్సరాలు ఈ ఈ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో మా ఖర్చు పెట్టింది పదివేల ఆరు వందల కోట్లు. పదివేల ఆరు వందల double, almost all double, almost all double. This a fact, this a document evidence. అంతకుముందు వచ్చి ఏడు వందల కోట్లు స్టార్ట్ అయింది ఫస్ట్ ఇయర్లో, ఫోర్టీన్ ఫిఫ్టీన్లో. ఫైనల్గా వచ్చినప్పుడు వచ్చి పన్నెండు వందల కోట్లకు పదకొండు వందల కోట్లతో ఎండ్ అయింది. మేము పదకొండు వందల కోట్లతో స్టార్ట్ అయ్యాము. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ వచ్చి మూడు వేల కోట్లు చేరింది. స్టా స్టార్టింగ్లో వన్ ఫిఫ్టీ, తర్వాత టూ ఫిఫ్టీ. ఎప్పుడు ఫుల్ ప్లేస్ అయిన తర్వాత టూ ఫిఫ్టీ, మళ్ళీ మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా మళ్ళీ ఇస్తారు దానికి టూ ఫిఫ్టీ. అందులో సెవెంటీ పర్సెంట్ వచ్చి మెరిట్లో. అంటే మన పిల్లలు ఎంతమందికి డాక్టర్స్ అవకాశం వస్తుందో అని ఫ్యూచర్లో ఆలోచించేయండి. అయితే ఇప్పుడు వచ్చి నేషనల్ కాంపిటీషన్, మరి దాన్ని తట్టుకోవడానికి మన పిల్లలు ఉండాలి. దానికి తగ్గట్టు మన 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 స్టూడెంట్స్ వచ్చి మరి తయారు చేసుకోవాలి. అందుకే ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం. రెవల్యూషన్ రిఫార్మ్స్, మామూలు రిఫార్మ్స్ కాదు. ఒకటో తరగతి నుంచి English medium not compulsory, option.
ఓ ఇంగ్లీష్ మీడియం పెట్టడం తప్పు తప్పు అన్నారు. కమ్యూనికేషన్ గ్యాప్ వస్తే, కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే మీకు తెలియదు ఏముంది? ఇంగ్లీష్ నాలెడ్జ్ లేకపోతే ఈ ఈరోజు ఈ దేశంలో మనం బతకగలమా? ఇవాళే బతకలేకపోతాం, ఇంకో పది సంవత్సరాలు పోతే అసలు బతకగలమా? అందుకే ఇవాళ డెబ్బై మూడు ఏదో కరికులం ఉందో సబ్జెక్ట్ ఉందో అంతా లోడ్ చేస్తాం. చేసి టీచర్ వచ్చి దాని మీదే వాడు వచ్చే పిల్లలకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సెవెంత్ లెవెన్త్ ట్వెల్త్ వరకు ఇంటరాక్టివ్ బ్యాలెన్స్ టచ్ స్క్రీన్, దాంట్లో వాళ్ళ సబ్జెక్ట్ అంతటిని అప్లోడ్ చేయడం, బైజూస్ బైజూస్ కంటెంట్ బైజూస్తో టైప్ చేస్తాం. దాంతో వచ్చి వాళ్ళు అప్లోడ్ చేసి దాంట్లో టీచింగ్ చేస్తారు సెవెంత్ టెన్త్. మళ్ళీ వీళ్ళకి ఏదైనా టీచర్స్కి కమ్యూనికేషన్ గ్యాప్, వాళ్ళ టెక్నాలజీ ఇబ్బంది వస్తుంది. ఆ దగ్గర ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు ఏదైతుందో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఒక ప్రొఫెసర్ని, out going final year students ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక ఒక ఇద్దరు అబ్బాయిల్ని ముగ్గురు వచ్చి మనం టైప్ చేస్తాం. ఎవ్రీ వీక్ వాళ్ళు ఆ స్కూల్స్ ఇరవై స్కూల్ తిరుగుతారు వీళ్ళు ముగ్గురు తిరిగి ఆ టీచర్కి ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ వచ్చి క్లారిఫై చేస్తారు. లేదు ఇంకా అర్జెంట్ అంటే మీ మీ డాక్టర్స్ అలాగే తాను కాల్లో మెడిసిన్ ఇస్తాము. అదేవిధంగా క్లాస్లో ఉండే ఏదైనా డౌట్స్ వస్తే వెంటనే ఆ డౌట్లో వాళ్ళకి మ్యాపింగ్ చేస్తాము, వాళ్ళు చేస్తారు. ఇవి ఇది ఇది జరుగుతుంది. స్కూల్ తాలూకా సినరీ అట్మాస్ఫియర్ ఏమో ఏ విధంగా అంబియన్స్ మార్చామో మీ అందరికీ తెలుసు. నాడు నేడులో ఈ త్రీ ఇయర్స్ దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకో నాలుగు వేలు కూడా పెట్టి మొత్తం నలభై వేల స్కూల్స్ని చేయబోతున్నాం. ఉన్న హై స్కూల్స్ అన్నింటినీ కూడా ఎప్పుడైనా అంబియన్స్ మనం చూసామా? కింద చదువుకున్న పిల్లలు పది ఎయిత్ క్లాస్ నుంచి ట్యాబ్స్ ఇస్తున్నాం. ట్యాబ్స్ ఇచ్చి ట్యాబ్స్లో బైజూస్ కంటెంట్ వాడు ఎయిత్ క్లాస్ మొత్తం సబ్జెక్ట్ అంతా అవన్నీ దాంట్లో లోడ్ చేస్తున్నాం. వాళ్ళు ఇక్కడ ఇక్కడ టీచర్ వచ్చి చెప్పిన కంటెంట్ని మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆ ట్యాబ్లో చూసుకోవచ్చు. మళ్ళీ నైన్త్ క్లాస్కి వెళ్తే మళ్ళీ నైన్త్ క్లాస్ లోడ్ చేస్తాం, టెన్త్ క్లాస్ వెళ్తే టెన్త్ క్లాస్ లోడ్ చేస్తాం. ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎందుకు రేపు వరల్డ్ అంతా కూడా డిజిటలైజేషన్ కంప్యూటరైజేషన్ అయిపోయిన తర్వాత ఈ పిల్లలు ఆ కాంపిటీషన్కి వచ్చి సస్టైన్ అవ్వకపోతే ఇబ్బంది వస్తుందని చెప్పి ఇవన్నీ ఇవన్నిటితో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మనందరం కూడా ఒకే టీచర్తో చదువుకున్నాం. ఒకటి నుంచి ఐదు వరకు ఒకే టీచర్తో. ఈ గవర్నమెంట్ ఇప్పుడు అది కాదు. థర్డ్ క్లాస్ థర్డ్ స్టాండర్డ్ నుంచి సబ్జెక్ట్ టీచర్ థర్డ్ స్టాండర్డ్ ఉన్న చదువుతున్న పిల్లవాడికి నలుగురు టీచర్లు పాఠం చెప్తారు. ఇంగ్లీషు ఈ మీ English, maths, science, social subject teacher నలుగురు టీచర్లు వచ్చి వాళ్ళ ట్రైన్ చేసి వాళ్ళు టీచ్ చేస్తారు. ఇంతకుముందు ఒకే టీచర్ చేసేవారు. ఇప్పుడు థర్డ్ క్లాస్ నుంచి సబ్జెక్ట్ థర్డ్ క్లాస్ నుంచి సబ్జెక్ట్ టీచర్. ఇవాళ ఇవన్నీతో పాటు ఇంకా మనకు వచ్చి లేటెస్ట్ ట్రెండ్ ఇవాళ ఐబీ.
ఐబీ ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఐబీ ప్రైవేట్ దీంట్లో ఓన్లీ థర్టీ స్కూల్స్ మొత్తం మూడే ఉన్నాయి. కార్పొరేట్ మూడే మూడు మూడు మాత్రం ఉన్నాయి. ఇవాళ వచ్చి I B head quarters Geneva I B head క్వార్టర్స్తోని ఆ చైర్మన్తో మా డిపార్ట్మెంటు మేము అందరం మాట్లాడాం. రేపు ఈ ఈ ఎన్నికలైన తర్వాత వీలైతే మన ముఖ్యమంత్రి గారు నేను కూడా వెళ్తున్నాం. మనకి వాళ్ళందరినీ తో మేము టైప్ చేస్తాం. ఒక ఐదు ఆరు మీటింగ్లు చేస్తాం వాళ్ళందరితో. చేసిన తర్వాత అయిపోయి వాళ్ళ కన్విన్స్ అయిన ఆ టీం అంతా వచ్చారు, ఓ టెన్ మెంబర్స్. ఇప్పుడు ఈ ఫైనల్గా ఏం చేస్తామంటే ఐబీ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ మా ఎస్ఏఆర్కి కొలాబరేషన్తో కొలాబరేట్ చేస్తూ ఒక కాన్సెప్ట్ తయారు చేస్తాం. వాళ్ళకి వచ్చి ఒక ఎస్టాబ్లిష్ చేస్తాం. ఇప్పటికే ఆరు.